ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడని, తనను సర్వేపల్లి ప్రజలు గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి, సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టెంపాడు గ్రామంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, బీజేపీ మండల అధ్యక్షుడు సంపత్ రెడ్డి, తెలుగు యువత నాయకులు ఈపూరు మునిరెడ్డి, భోగి ఆనందయ్య తదితరులతో కలిసి సోమిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ సూపర్ 6 కరపత్రాలు అందజేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత చంద్రబాబును ఒప్పించి జీవో తెస్తానని, మత్స్యకారేతర ప్యాకేజీ పూర్తిగా పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలం ఎవరిని కదిలించినా కృష్ణపట్నం పోర్టు కంటైనర్ పోర్టు తరలిపోయింది. బల్క్ కార్గో మన నెత్తి మీదకి వచ్చింది. దుమ్ము ధూళి ముత్తుకూరు మండలం మీద, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అంతా కాటుపల్లి ఎన్నూరు. దానికి కారణం ఈ జిల్లా మంత్రి, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గం నుంచి మంత్రి. దారుణం జరిగిపోయింది. ఇక్కడ నేను నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ తెస్తే 43,000 కుటుంబానికి తెస్తే దాన్ని మండలం అంతా ఇస్తానని 25,000కి చేసి 18,000 చిల్లర కట్ చేసి, అది కూడా ఒక్కొక్క ఊర్లో తెలుగుదేశం వాళ్ళు అది ఇది అని చెప్పి ఒక్క పొట్టెంపాడులో 50 మంది కట్టు, గ్రామ గ్రామాన అదేదో ఒక కక్షలాగా. నువ్వేమో 13,000తో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా నీకు పేదోళ్ళ మీద కక్ష సాధించడం తప్ప మరొకటి తెలియదు. నేనేమంటాను, మేము వచ్చిన తర్వాత మేము గెలుస్తున్నాం, ఎవ్వరూ ఆపలేరు. ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, సర్వేపల్లి ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. ఇక్కడ 25,000 ఇవ్వని వాళ్ళందరినీ మొత్తం 43,000 మండలం అంతా 43,000 ఇప్పించే బాధ్యత నాది. 25,000 ఇచ్చిన వాళ్ళకి 18,000 ఇప్పిస్తా, అసలు ఇవ్వని వాళ్ళకి 43,000 ఇప్పిస్తా. చంద్రబాబు నాయుడుని ఒప్పించి మెప్పించి ఆ జీవో మళ్ళీ తెస్తా. ఆ ఫస్ట్ జీవో నేనే తెచ్చా, ఇప్పుడు కూడా ఆ బ్యాలెన్స్ కూడా తెచ్చి మండలంలో ఉండే ప్రతి ఇంటికి ఆయన 43,000 ఇప్పిస్తారు. ఆ పని ఏందో నేను చేస్తానని చెప్పి నేను తెలియజేస్తుండా. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఆపేస్తే ఒప్పుకునే ప్రసక్తే లే. 6,000 ఎకరాలు మా ప్రజలు, మా రైతులు త్యాగం చేశారు. వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన పొలాలు వదిలేసేసి వెళ్ళిపోయినారు, గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఈరోజు మంత్రి మీద కోపంతో మా ప్రాంతాన్ని, మా జిల్లాని, మా రాష్ట్రంలో ఒక ప్రెస్టేజియస్ ఓడరేవుని తరలించి తీసుకోపోవటం మేము ఒప్పుకోం. మా నెత్తిన బూడిద, బొగ్గు, ఐరన్ ఓరు మా జిల్లా, మా నియోజకవర్గం ముత్తుకూరు మండలంలో ప్రధానంగా దుమ్ము ధూళి మా నెత్తిని కొట్టి నువ్వు డబ్బులకి కకృతి పడి మీరు ఆడ టోల్ గేట్ పెట్టి అదానికి ఒళ్ళు మండి కంటైనర్ పోర్ట్ తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు రైతులు ఎగుమతి చేయాలంటే ఇక్కడ నెల్లూరు జిల్లా నుంచి బియ్యం, చేపలు, రొయ్యలు, గుంటూరు, రాయలసీమ, ప్రకాశం నుంచి మిర్చి, పత్తి, పొగాకు వీటన్నిటినీ మట్టు పెట్టాడు. ఈరోజు ఆ కంటైనర్ పోర్టు తరలిపోయినందువల్ల వస్తున్నాం తిరిగి దాన్ని మళ్ళీ కంటైనర్ పోర్టుని కొనసాగించేదానికి దాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి మా ప్రయత్నాలన్నీ చేస్తాం. మా శక్తి ఎంత ఉందో దారిపోస్తాం. నీ మాదిరిగా కంటైనర్ పోర్టు తరలిపోతే నేను మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఒక్క క్షణం కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉండే హక్కు లేదు. ప్రజలందరికీ నేను చెప్తుండా, 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు నరకం అనుభవించినారు. ఆ మద్యపాన నిషేధం అన్నాడు, ఆ చెత్త మందు దాగిచ్చి జనాల్ని చంపుతున్నాడు. కరెంట్ ఛార్జీలు 8 సార్లు పెంచాడు. ఇక ఒకటి కాదు, ప్రతి ఒక్క విషయంలో ప్రజలు కష్టపడి పనిచేసి ఆ డబ్బులతో బిడ్డలకి కడుపు నిండా అన్నం పెట్టలేనంత ధరలు ఈ రాష్ట్రంలో పెరిగిపోయినాయి. వాటన్నిటికీ ఆయనే కారణం, జగన్మోహన్ రెడ్డి పాలన, ఇక్కడ మంత్రి గారి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అవినీతి, అక్రమాలు. నేను అందరినీ ఒకటే కోరుతుండా, ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించి గెలిపించండి, నేను కూడా తలెత్తుకొని తిరిగేటట్టు చేయండి. 40 ఏళ్ళు ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం వదిలిపెట్టకుండా మిమ్మల్ని నమ్ముకున్నా. నేను ఒకటే చెప్తుండా, సర్వేపల్లి నియోజకవర్గం పూర్వ వైభవం తెచ్చి చూపిస్తా. ఆ ఓడరేవు 1996లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు శంకుస్థాపన జరిగింది. అది ఇంతింతై బ్రహ్మాండంగా పెరిగి ఒక స్థాయికి పోయింది. కానీ ఈరోజు దాన్ని కుప్పకూల్చేసింది ఎవరు అని చెప్పేసి నేను అడుగుతుండా. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి, యువకులు ముందుకు రండి, పెద్దోళ్ళు ఆశీర్వదించండి. సర్వేపల్లిలో జరిగిన అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలు, దుర్మార్గాలకి ఫుల్ స్టాప్ పెట్టి నన్ను ఆశీర్వదించి గెలిపించమని కోరుకుంటున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.